హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. నేను మీ GiriJyothi. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చిన, అది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఒక్కొక్కసారి ఏదో ఒక కూర చేసుకోవాలన్నా బోర్ అనిపిస్తుంది, ఎప్పుడు ఒకటే తినాలన్నా కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది. అట్లా బోర్ వచ్చినప్పుడు, మంచిగా తినాలనిపించినప్పుడు, వెరైటీగా తినాలనిపించినప్పుడు ఇట్లా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని మసాలాలు లేకుండా మంచి గ్రేవీతో ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నేను దీనికోసం ఏమేమి తీసుకున్నా అంటే, నా దగ్గర ఉన్న ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న కూరగాయలతోనే నేను చేస్తున్నా. మీరు ఇందులో ఏదైనా స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేను మసాలాలు ఏం లేవన్నా కదా, ఖాళీ ఆనియన్ టమాటాతో మాత్రమే పేస్ట్ పట్టి మిక్స్ చేసి కర్రీ కోసం చేస్తున్నా. ఆనియన్ టమాటా హోల్ గరం మసాలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకొని, కుక్కర్లో ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్, పసుపు, కారం, కొంచెం కరివేపాకు, కొంచెం ధనియాల పొడి, పచ్చిమిర్చి వేసి ఈ కారం ఉప్పు కారం అంతా దీనికి బాగా పట్టేంత వరకు కలిపి మూత పెట్టి దీన్ని మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఒక 10 నిమిషాలు దీన్ని మగ్గియాలి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మసాలా అంతా ఉప్పు కారం అంతా బాగా ఉడికినట్టు తెలుస్తుంది. ఇప్పుడంతా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చింది కలర్. ఈ కర్రీ చేసేటప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, క్యాబేజీ మాత్రం అస్సలు ఈ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలో వేయొద్దు. ఎందుకంటే క్యాబేజీకున్న ఘాటు కానీ పవర్ కానీ అన్ని ఈ కూరగాయలకు ఉన్న టేస్ట్ అంతా మారిపోతుంది. ఓన్లీ క్యాబేజీ మాత్రమే స్మెల్ వస్తుంది, ఆ క్యాబేజీ ఫ్లేవర్ మాత్రమే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, అదొక్కటి మాత్రం వెజిటేబుల్ కర్రీ చేసేటప్పుడు వేయొద్దు. మిగతావన్నీ ఇందులో అవాయిడ్ చేసుకోవాల్సినవి, మీకు వద్దనుకున్నవి తీసేసి ఇంకా మీకు కావాలనుకున్నవి అప్పటికి కూర కర్రీ చేసేటప్పుడు మీకైతే ఏవే కూరగాయలు ఉన్నాయో అవి మాత్రం వేసుకోండి. అన్నీ వేసుకోవచ్చు, ఆ ఒక్క క్యాబేజ్ తప్ప మిగతా అన్ని కూరగాయలు యాడ్ చేసి వేసుకోవచ్చు. కొంతమంది ఏ వెజిటేబుల్ అయినా సన్నగా కట్ చేసుకొని వండుకోవడం చాలా ఇష్టం. అట్లాంటి వాళ్ళు సన్నగా కట్ చేసుకొని ఒక్క విజిల్స్ వచ్చేంత వరకు మాత్రమే ఉంచి స్టవ్ ఆపేయాలి. కొంచెం పెద్ద పెద్దగా నేను కట్ చేసినట్టు కట్ చేస్తే 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆపేయాలి. అప్పుడు కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, కూరగాయలు అన్నీ ఈక్వల్గా ఉడికిపోతాయి. నేను కూరగాయలు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా, అందుకని 2 విజిల్స్ పెట్టి ఉడికించిన. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. చెప్పిన కదా మసాలాలు ఏం లేకుండా మంచి గ్రేవీతో రావాలంటే ఆనియన్ టమాటా పేస్ట్ వేస్తే కొంచెం మంచి గ్రేవీ వస్తుంది. అన్నిట్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చూసారు కదా, కర్రీ అయితే బాగా వచ్చింది. బీట్రూట్ ఎక్కువ వేసుకుంటే కలర్ అయితే చేంజ్ అవుతుంది. బీట్రూట్ ఒక్కటి వేసుకుంటే మంచి కలర్ కూడా వస్తుంది కర్రీకి. మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. వారానికి ఒక్కసారైనా ఇట్లా మిక్స్ వెజిటేబుల్ కర్రీ తింటే చాలా మంచిది హెల్త్కి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.